Hi my dear friends, welcome to job updates in Telugu YouTube channel. Friends, మనకి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మంగళగిరి అనే ప్రాంతంలో ఉన్నటువంటి All India Institute of Medical Sciences, ఈ All India Institute of Medical Sciences AIIMS అనేది మనకి సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఒక మెడికల్ కాలేజ్. ఈ కాలేజ్లో ఖాళీగా ఉన్నటువంటి 90 ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారు. ఈ 90 ఉద్యోగాలు కూడా మనకి డైరెక్ట్ రిక్రూట్మెంట్ బేసిస్, అంటే పర్మనెంట్ జాబ్స్. ఇవి కాంట్రాక్టువల్ జాబ్స్ కాదు, పర్మనెంట్ జాబ్స్. చాలామందికి డౌట్ అనేది ఉంటుంది స్టార్టింగ్లోనే, ఇవి పర్మనెంట్ జాబ్సా, కాంట్రాక్ట్ జాబ్సా, అవుట్సోర్సింగ్ జాబ్సా అని. సో ఇవి డైరెక్ట్ రిక్రూట్మెంట్ బేసిస్ పైన పర్మనెంట్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. అండ్ అంతేకాకుండా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మంగళగిరి అనే ప్రాంతంలో ఉన్నటువంటి ఈ కాలేజీలో మీరు వర్క్ చేసుకుంటూ జాబ్ వస్తే ఇక్కడే వర్క్ చేసుకుంటూ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ చేసే అవకాశం అయితే మనకి ఈ నోటిఫికేషన్ ద్వారా దొరికింది. కాబట్టి ఎవరైతే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ మన స్టేట్లోనే చేయాలనుకుంటున్నారో వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం. సో మీకు కనుక క్వాలిఫికేషన్స్ అనేవి ఉంటే మీరు తప్పనిసరిగా ట్రై చేసి జాబ్స్ అనేవి పొందండి. అయితే మనకి ఇక్కడ మొత్తం 22 రకాల వేకెన్సీస్, 22 రకాల పోస్టులు అనేవి ఉన్నాయి. 90కి పైగా వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. మరి ఈ పోస్టుల్లో కొన్నిటికి ఎక్స్పీరియన్స్ అనేది తప్పనిసరిగా ఉండాలి. మరి కొన్ని పోస్టులకి ఎక్స్పీరియన్స్ లేకపోయినా కూడా మనం అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. కొన్ని పోస్టులకి ఎక్స్పీరియన్స్ అడగలేదు, కానీ కొన్ని ఎక్స్ట్రా సర్టిఫికేట్స్ అనేవి అడగడం జరిగింది. డిప్లొమా సర్టిఫికేట్ అని, కోర్సు సర్టిఫికేట్ అని ఈ విధంగా అడగడం జరిగింది. అవి కూడా నేను మీకు తెలియజేస్తాను. ఫస్ట్ ఏమేమి వేకెన్సీస్ ఉన్నాయి చూసినట్లయితే మనకి సో మెడికల్ ఆఫీసర్, అలాగే మెడికల్ ఫిజిసిస్ట్ సంబంధించి న్యూక్లియర్ మెడిసిన్ సపరేట్గా ఉంది. Clinical psychologist, child psychologist, programmer, store keeper, junior engineer, AC and refrigeration సంబంధించి, library and information assistant, medical social service officer grade 2, perfusionist, assistant dietitian, technician, technician OT, embryologist, dental technician, hygienist, అలాగే nuclear medicine technologist, medical record technician, lower division clerk LDC, lab attendant grade 2, hospital attendant grade 3, దీన్ని నర్సింగ్ ఆర్డర్లీ అంటారు. Next mortuary attendant. So ఇందులో ఎక్కువ వేకెన్సీస్ ఏమున్నాయంటే మనకి ఈ nursing attendant grade 3, nursing orderly అనే వేకెన్సీస్ 40 ఉన్నాయి. దీని తర్వాత ఎక్కువగా ఉన్న వేకెన్సీ వచ్చి మనకి 18 వేకెన్సీస్ వచ్చి టెక్నీషియన్ ల్యాబొరేటరీకి సంబంధించి ఉన్నాయి. ఓకే, మొత్తం మనకి 90 వరకు వేకెన్సీస్కి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారు. మరి ఈ పోస్టులకు సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ అనేవి ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ప్రస్తుతానికి మనకి ఇన్స్టిట్యూట్ వెబ్సైట్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. మనకి నోటిఫికేషన్ అనేది పబ్లిష్ చేశారు. ఆన్లైన్ అప్లికేషన్స్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి అనేది మన వాట్సాప్ ఛానల్ ఏదైతే ఉందో అందులో నేను మీకు తెలియజేస్తాను. వాట్సాప్ ఛానల్లో దయచేసి ఇంకా ఎవరైతే జాయిన్ కాలేదో వాళ్ళందరూ తప్పనిసరిగా జాయిన్ అవ్వండి. అందులో నేను డైలీ జాబ్ నోటిఫికేషన్స్ ఏవైతే చిన్న చిన్న జాబ్ నోటిఫికేషన్స్ కానివ్వండి, కాంట్రాక్ట్ జాబ్స్, జిల్లాకి సంబంధించి కొన్ని జాబ్స్ అనేవి రిలీజ్ అవుతాయి మన ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, తెలంగాణలో కానివ్వండి. అలాగే సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి 1-2 జాబ్స్కి కొన్ని ఆఫీసెస్లో నోటిఫికేషన్స్ అనేవి రిలీజ్ అవుతాయి. అవన్నీ కూడా అలాగే హాల్ టికెట్స్ ఏమైనా రిలీజ్ అయినప్పుడు, ఎగ్జామినేషన్ డేట్స్ వచ్చినప్పుడు, మనకి రిజల్ట్స్ వచ్చినప్పుడు, ఇలా ప్రతి ఒక్క ఏదైనా అప్డేట్స్ వచ్చినప్పుడు మన వాట్సాప్ ఛానల్లో నేను అప్డేట్స్ ఇస్తుంటాను. అందులో తప్పనిసరిగా జాయిన్ అయితే మీకు దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది, జాబ్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ రావడం జరుగుతుంది. మరి ఇందులో చూడండి, మనకి మ్యాక్సిమం అన్ని రకాల పోస్టులకి కూడా ఎక్స్పీరియన్స్ అడగడం జరిగింది. కొన్ని పోస్టులకి ఎక్స్పీరియన్స్ అనేది అవసరం లేదు. అది ఏ ఏ పోస్టులకి నేను మీకు చెప్తాను చూడండి. సో ఫస్ట్ వన్ వచ్చి మనకి ఓకే, లోయర్ డివిజన్ క్లర్క్, దీన్నే LDC అని పిలవడం జరుగుతుంది షార్ట్ ఫామ్లో. 18 నుంచి 30 సంవత్సరాల మధ్యలో ఉన్న క్యాండిడేట్స్ ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. ఇవి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కాబట్టి శాలరీ అనేది మీకు స్టార్టింగ్లో 45,000కు పైగా రావడం జరుగుతుంది. ఇంటర్మీడియట్ పాస్ ఉండాలి దీనికి అప్లై చేయాలంటే. లోయర్ డివిజన్ క్లర్క్ అప్లై చేయాలంటే ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి. ఇక్కడ టైపింగ్ టెస్ట్ పెడతారు మీకు. ఇప్పుడు మీకు టైపింగ్ రాకపోయినా మీరు don't worry, మాకు టైపింగ్ రాదు, మేము అప్లై చేసుకోవచ్చా లేదని చాలామందికి డౌట్ అనేది ఉంటుంది. మీరు ఇంటర్మీడియట్ పాస్ అయితే సరిపోతుంది, అప్లై చేసుకోవచ్చు. టైపింగ్ మీకు ఇప్పుడు రాకపోయినా కూడా పర్లేదు. మనకి ఎగ్జామినేషన్ కంప్లీట్ అయిన తర్వాత, ఎగ్జామినేషన్ కండక్ట్ చేసిన తర్వాత స్కిల్ టెస్ట్ అంటే టైపింగ్ టెస్ట్ అనేది పెడతారు. ఆ టైపింగ్ టెస్ట్లో మీరు ఇంగ్లీష్లో మీరు కన్నా టైప్ చేస్తే 35 words per minute typing అనేది చేయాలి. ఒకవేళ మీకు హిందీ టైపింగ్ అని వస్తే 30 words per minute Hindi typing అనేది చేయాలి. ఓకే, సో ఈ 35 words per minute typing అనేది చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. 1 or 2 మంత్స్లో ఎవరైనా సరే 1 లేదా 2 నెలల్లో ఈ 35 words per minute typing అనేది నేర్చుకునే అవకాశం అయితే ఉంటుంది. మీరు భయపడాల్సిన అవసరం అనేది లేదు. ఇప్పుడు మాకు టైపింగ్ రాదు అని అప్లై చేయకుండా ఉండొద్దండి. సో మీరు అప్లై చేసుకున్న తర్వాత కూడా టైపింగ్ వెళ్ళి నేర్చుకోవచ్చు. Okay, next basic computer literacy తెలిసి ఉండాలి. డిజైరబుల్ క్వాలిఫికేషన్ ఇది, ఎసెన్షియల్ కాదు, డిజైరబుల్. డిజైరబుల్ అంటే మీకు వచ్చినా రాకపోయినా అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ వచ్చింటే మీకు ప్రిఫరెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఇందులో బేసిక్ కంప్యూటర్ లిటరసీ అంటే ఏంటి? వర్డ్, ఎక్సెల్, పవర్ పాయింట్ వీటిపైన కొద్దిగా నాలెడ్జ్ ఉండి కంప్యూటర్ ఏ విధంగా వాడుకోవాలని తెలిసింటే కూడా సరిపోతుంది. సో నెక్స్ట్ వచ్చి మనకి ల్యాబ్ అటెండెంట్ గ్రేడ్ 2. దీనికి intermediate with science stream pass అయ్యి diploma in medical lab technology చేసిన వాళ్ళు అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. సో ఇది ఎసెన్షియల్ ఏం కాదు, డిజైరబులే. అంటే డిజైరబుల్ అంటే ఉన్నా లేకపోయినా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. 2 years experience అనేది మనకి రిలవెంట్ ఫీల్డ్లో అడగడం జరిగింది. ఒకవేళ ఎక్స్పీరియన్స్ ఉంటే పెట్టండి, లేకపోయినా కూడా అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ వచ్చి మనకి హాస్పిటల్ అటెండెంట్ గ్రేడ్ 3, దీన్ని నర్సింగ్ ఆర్డర్లీ అంటారు. దీనికి 18 నుంచి 30 సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళు అప్లై చేయొచ్చు. 10th pass అయి ఉండాలి. దాంతోపాటుగా కోర్సు సర్టిఫికేట్ అనేది ఉండాలి. హాస్పిటల్ సర్వీసెస్లో సర్టిఫికేట్ కోర్సు ఉంటే సరిపోతుంది, దీనికి అప్లై అనేది చేసుకోవచ్చు. డిజైరబుల్గా ఎక్స్పీరియన్స్ అనేది హాస్పిటల్లో అడగడం జరిగింది. నెక్స్ట్ మార్చురీ అటెండెంట్కి సంబంధించి 10th pass అయి ఉండాలి. దాంతోపాటుగా డిజైరబుల్గా అడిగారు, ఎసెన్షియల్ ఏం అడగలేదు. డిజైరబుల్గా ఎక్స్పీరియన్స్ అనేది మార్చురీలో వర్క్ చేసినటువంటి ఎక్స్పీరియన్స్ అనేది అడగడం జరిగింది. మీ దగ్గర ఎక్స్పీరియన్స్ లేకపోయినా కూడా డిజైరబుల్ అన్నటువంటి చోట మీరు అప్లికేషన్ అనేది పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక కొన్ని చోట్ల కొన్ని సర్టిఫికేట్స్ అనేవి అడిగారు. మనకి న్యూక్లియర్ మెడిసిన్ టెక్నాలజీకి సంబంధించి BSc in life science చేసి మనకి మెడికల్ రేడియేషన్ అండ్ ఐసోటోప్ టెక్నాలజీలో సర్టిఫికేట్ డిప్లొమా చేసిన వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. డిజైరబుల్ క్వాలిఫికేషన్గా 1 year post diploma అనేది మనకి అడగడం జరిగిందన్నమాట.
ఇంకా కొన్ని పోస్టులు ఉన్నాయి మనకి, అన్నిటికీ కూడా ఎక్స్పీరియన్స్ అనేది అడిగారు, కానీ కొన్ని చోట్ల మాత్రం సర్టిఫికేట్ కోర్స్ అనేది అడగడం జరిగింది. అది ఒకసారి చూసుకోండి. మొత్తం లిస్ట్ అనేది మీకు ఇక్కడ ప్రొవైడ్ చేశాను. లైబ్రరీ అండ్ ఇన్ఫర్మేషన్ అసిస్టెంట్కి చూసుకున్నట్లయితే bachelor's degree in library science or library information science చేసి లేదా బీఎస్సీ డిగ్రీ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అంటున్నారు. 2 years experience అనేది అడిగారు. ఈ విధంగా చూడండి, మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే అప్లై అనేది చేసుకోండి. నెక్స్ట్ ఇయర్ చూడండి, junior engineer AC and refrigeration సంబంధించి గ్రాడ్యుయేషన్ అంటే బీఈ లేదా బీటెక్ అనేది ఎలక్ట్రికల్లో కానీ మెకానికల్లో చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇది డిజైరబుల్ క్వాలిఫికేషన్ అడిగారు, ఎసెన్షియల్ అడగలేదు, డిజైరబులే కాబట్టి ఓన్లీ ఈ క్వాలిఫికేషన్ ఉన్న వల్ల అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఒకవేళ డిప్లొమా కానీ చేస్తుంటే మాత్రం 5 years experience అనేది తప్పనిసరిగా అడగడం జరిగింది. ఓకే, ఇక ఎవరికైనా ఎక్స్పీరియన్స్ ఉంటే పైన పోస్టులన్నీ కూడా మీరు చూడవచ్చు. మరిన్ని డీటెయిల్స్ ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఆన్లైన్ వెబ్సైట్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. aiimsmangalagiri.edu.in అనే వెబ్సైట్లో మీరు అప్లికేషన్ అనేవి చేసుకోవచ్చు. ఎగ్జామినేషన్ సెంటర్స్ విషయానికి వస్తే దేశవ్యాప్తంగా మనకి వేరియస్ ఎగ్జామ్ సెంటర్స్ ఇచ్చారు. మన ఆంధ్రప్రదేశ్లో అయితే విజయవాడ మాత్రమే ఎగ్జామ్ సెంటర్ ఉంది. తెలంగాణలో హైదరాబాద్ ఎగ్జామ్ సెంటర్ అనేది ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వాళ్ళు ఎవరైనా సరే ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. మరి ఈ గ్రూప్ ఏ పోస్టు ఏదైతే ఉందో దానికి ఇంటర్వ్యూ మాత్రమే ఉంటుంది. గ్రూప్ బి మరియు గ్రూప్ సి పోస్టులు ఏవైతే ఉంటాయో వాటికి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. కొన్ని పోస్టులకి స్కిల్ టెస్ట్ కూడా ఉంటుంది. స్కిల్ టెస్ట్ అంటే మనకు తెలుసు ఏంటి, కంప్యూటర్ టైపింగ్ టెస్ట్ అనేది కొన్ని పోస్టులు లోయర్ డివిజన్ క్లర్క్ అనుకోండి, దానికి టైపింగ్ టెస్ట్ అనేది ఉంటుంది. ఇక ఏజ్ రిలాక్సేషన్ విషయానికి వస్తే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకి 3 సంవత్సరాలు, పర్సన్ విత్ డిజేబిలిటీ క్యాండిడేట్స్కి 10 years age relaxation అనేది యాజ్ పర్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం వర్తించడం అనేది జరుగుతుంది. ఓకే, సో మనకి ఆన్లైన్లో మీరు అప్లై చేసుకున్న తర్వాత చూడండి, గ్రూప్ ఏ పోస్ట్కి మాత్రమే అప్లికేషన్ అనేది పోస్ట్ చేయాలి. మిగిలిన పోస్టులకి ఎటువంటి అప్లికేషన్ అనేది పోస్ట్ చేయాల్సిన అవసరం అనేది లేదు. ఇక్కడ మనకి క్లియర్గా ఇచ్చారు. గ్రూప్ బి మరియు గ్రూప్ సి పోస్టులకి need not to send hard copies. మీరు ఆన్లైన్లో అప్లై చేసుకున్న తర్వాత దాన్ని సెండ్ చేయాల్సిన అవసరం లేదు. గ్రూప్ ఏ పోస్ట్ ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు మాత్రమే సెండ్ చేస్తే సరిపోతుంది. అది కూడా చెప్పేస్తాను మీకు, గ్రూప్ ఏ పోస్ట్ ఏది, గ్రూప్ బి పోస్ట్ ఏది అని. సో మనకి ఇక్కడ ఇచ్చారు చూడండి, ఇవి ఇక్కడ గ్రూప్స్ అని ఇచ్చారు కదా, ఇవి గ్రూప్ ఏ పోస్టులు. వీటికి మాత్రమే ఆన్లైన్ అప్లికేషన్ ప్రింట్ తీసుకొని డాక్యుమెంట్స్తో సహా పంపించాల్సి ఉంటుంది. గ్రూప్ సి, గ్రూప్ బి పోస్టులకు అయితే పంపించాల్సినటువంటి అవసరం లేదు. అది మీరు చూసుకోండి ఒకసారి. ఓకే, ఇక అప్లికేషన్ ఫీజు విషయానికి వస్తే unreserved OBC economical weaker section వాళ్ళకైతే 1500 ఉంటుంది. ఎస్సీ ఎస్టీ ఎక్స్ సర్వీస్ మెన్కి అయితే 1000 రూపాయల ఫీజు అనేది ఉంటుంది. పర్సన్ డిజేబిలిటీ క్యాండిడేట్స్కి ఫీజు నుంచి ఎగ్జామ్షన్ అనేది ఇవ్వడం జరిగిందన్నమాట. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ సంబంధించి. మరి ఈ పోస్టులకు సంబంధించిన సిలబస్ అనేది మనకి అఫీషియల్ వెబ్సైట్లో పెడతారు. పెట్టినప్పుడు మన వాట్సాప్ ఛానల్ ద్వారా నేను మీకు తెలియజేస్తాను. సో అప్పుడు మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా పొందడానికి ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక ఈ నోటిఫికేషన్ యూజ్ఫుల్ అయ్యి మీ ఫ్రెండ్స్కి కూడా యూజ్ఫుల్ అవుతుంది అంటే తప్పనిసరిగా వాళ్ళకి ఈ వీడియో అనేది షేర్ చేయండి. Thanks for watching. Have a nice day friends.